హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, ప్రియ పుత్రీ పుత్రులారా, 2010 జూన్ 13న రాసిన టెక్స్ట్ పోస్ట్, ఒక చిన్న ఆదివారపు సరదా పోస్ట్ అనే చెప్పాను. అందులో వరుస టపా వరుస సంఖ్య అయితే 392 అండి. తాగుడు వ్యసనపు విన్యాసం అన్న శీర్షికలో రాసిన పోస్ట్ వీడియోగా మీతో పంచుకుంటున్నాను. తాగుడు వ్యసనపు విన్యాసం ఒకదాన్ని ఈ ఆదివారం పూట, అప్పుడు అదే ఆదివారం అండి, సరదాగా చదువుతారని ఆ పోస్ట్ ప్రజెంట్ చేశానండి. ఇప్పుడు వీడియోగా ఇస్తున్నాను. ఇది నా బాల్య స్నేహితురాలు చెప్పిన వాస్తవ సంఘటన. వైద్యులైన నా మిత్రురాలు, ఆమె భర్త ఖమ్మం జిల్లా మంథని దగ్గర పనిచేసేవాళ్ళు. విశాఖ స్టీల్ ప్లాంట్కు అనుకుంటా. అక్కడి నుండి ఇనుప ఖనిజం వెళ్ళేది. ఒకసారి నెల 1వ తారీఖున అందరికీ జీతాలు వచ్చాయి. ఆ నెలలో కొత్త నోట్లు పంపిణీ చేయబడ్డాయట. ఈ సంఘటన జరిగింది 1988, 89లో అనుకుంటానండి. వాళ్ళ కాంపౌండర్ కూడా జీతం తీసుకున్నాడు. అప్పటికి అతడికి ప్రభుత్వం ఇస్తున్న జీతం 3000. 30 వంద నోట్లు ఫెళఫెళలాడుతున్నాయి. ఆ రోజు అతడి భార్య ఊళ్ళో లేదట. ఓ 100 పెట్టి ఈ కాంపౌండరు పూటుగా తాగేశాడు. ఇంటికెళ్ళి ప్రక్కనే కట్టేసి ఉన్న గేదె ప్రక్కన కూర్చొని మత్తులో ఊగుతూ జేబులో నుండి ఒక్కో 100 నోటు తీసి గేదెకి ప్రేమగా తినిపించసాగాడు. తినమ్మ తిను, నా బంగారు తల్లి తిను, నా బుజ్జి కన్నా తిను అంటూ ఒక్కో నోటు దాని నోటికి అందించాడట. గేదె కూడా పచ్చగడ్డి వదిలేసి పచ్చ నోట్లని పరపరలాడించేసింది. అందరూ ఈ నోట్ల కోసమే కదా అన్ని తంటాలు పడుతున్నారు, చూద్దాం ఇవెంత రుచిగా ఉంటాయో అనుకుందో, అందరూ గడ్డి కరుస్తారు అంటారు కదా, నేను నోట్లు కరుస్తాను అనుకుందో, ఇంత ప్రేమగా తినిపిస్తున్నాడు కదా అనుకుందో గాని ఎంచక్కా తినేసింది. చుట్టుపక్కల వాళ్ళు చూసేసరికి చివరి నోట్లు తినిపిస్తున్నాడట. వాళ్ళు వద్దురా అని పక్కకి తల్లాగబోతే బండబూతులు తిట్టి వీరంగం చేశాడట. మర్నాడు ఉదయం ఊరి నుండి ఇంటికొచ్చిన అతడి భార్య నెత్తి నోరు బాదుకుని ఏడ్చి అతన్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిందట.